అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మొదటిగా అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించడం అనేది సర్వ మానవాళికి ఒక గొప్ప పండుగగా దీనిని భావించాలి. చాలామంది తెలియచేస్తారు, యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించినటువంటి పండుగ బైబిల్లో ఎక్కడైనా ఉందా, దాన్ని మనం ఆచరించవలసినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తారు. ఇంకా దానిని గురించినటువంటి చాలా వివరణ తెలియచేస్తారు. క్రిస్మస్ ట్రీని పెట్టుకోవడం ఒక సైతానీయమైనటువంటి పని, స్టార్ పెట్టుకోవడం అది ఒక మూఢాచారం, పండగ మనం జరుపుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చాలామంది భావిస్తారు. క్రిస్మస్ పండుగను ఆచరించడానికి వ్యతిరేకంగా వస్తున్నటువంటి వాదనలు లేకపోతే బోధలు, వీటన్నిటిని గురించి మనం ఆలోచించినప్పుడు అవి దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా ఉన్నట్లుగా మనం గమనించగలం. యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ఆరాధించవలసిన అవసరం కూడా లేదు అని తెలియచేస్తూ ఉన్నారు. మరి కొంతమంది క్రిస్మస్ అనేటువంటి పదం బైబిల్లో అసలు ఎక్కడుంది అని వాదించేటువంటి వ్యక్తులు ఉన్నారు. యేసుక్రీస్తు దేవుడు కాదా? ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయనను పూజించవలసిన అవసరం లేదా అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సువార్తలలో వ్రాయబడినటువంటి మాట, జ్ఞానులు ఆయనను వెతుకుతూ వచ్చి రాజు అయినటువంటి హేరోదుతో చెప్పినటువంటి మాటలు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు, ఆయనను మేము పూజింప వచ్చితమని వారు తెలియచేసిరి. జ్ఞానులు తెలియచేస్తున్నటువంటి మాట, ఆయనను పూజించుటకు మేము వచ్చితిమి అని. ఈ జ్ఞానులు బాలుడైనటువంటి యేసుక్రీస్తుని దర్శించినప్పుడు ఆయన ఎదుట సాగిలపడి నమస్కరించి ఆయనకు విలువైనటువంటి వస్తువులను కానుకగా సమర్పించినటువంటి సందర్భాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. రెండు సందర్భాలలో ఆయనను వారు పూజించినట్లుగా, సాగిలపడినట్లుగా వాక్యములో వ్రాయబడింది. దేవుని యొక్క వాక్యములో ఆరాధించబడడానికి దేవుడు తప్ప అర్హులెవరు? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. రెండవది, క్రిస్మస్ అసలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే లేదని చెప్తున్నారు. క్రిస్మస్ అంటే ఏమిటి, దాని అర్థం ఏమిటి, అది మనం తెలుసుకుంటే అది బైబిల్లో ఉందా లేదో మనకు తెలుస్తుంది. క్రిస్మస్ అనేటువంటి ఈ పదం గ్రీకు, లాటిన్ రెండు భాషల్లో నుంచి తెలువాదం చేయబడినటువంటి పదమే క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట అనేటువంటి అర్థాన్ని తెలియచేస్తూ ఉంది. తద్వారా మనకి ఏం అర్థమవుతుంది? క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. అది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉందా లేదా ఒకసారి పరిశీలన చేయండి.
క్రీస్తుని ఆరాధించడానికే కదా మనం క్రిస్మస్ని జరుపుకుంటున్నాం. ప్రపంచమంతా జరుపుకుంటూ ఉంది. కానీ కొంతమంది క్రీస్తు విరోధులు క్రీస్తు యొక్క జననం జరగడానికి వీల్లేదు, ఆయన దేవుడు కాదు, ఆ పండుగ ఆచరించకూడదు అనేటువంటి వాదనలు ముందుకు తీసుకుని వస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. యేసుక్రీస్తు జననమైన తర్వాత క్రీస్తుని చంపాలని క్రీస్తు విరోధి యొక్క ఆత్మ హేరోదులో నుంచి ఏ విధంగా పనిచేసిందో నేటి దినాల్లో కూడా యేసుక్రీస్తుకి సంబంధించిన ఈ క్రిస్మస్ పండుగను ఆపడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రపంచంలో ప్రతి మనిషికి పండుగ. ఎందుకో తెలుసా? మనిషి జీవితంలో ఏదైనా సంపాదించుకోగలడు. ధనాన్ని సంపాదిస్తాడు, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు, భూమి మీద ప్రతిదీ కూడా మనిషి సంపాదించుకోగలడు. కానీ మనిషి జీవితంలో తన పాపాన్ని పోగొట్టుకోలేడు. మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, పాపానికి పరిహారము ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు. మనిషిని అనాది కాలంగా బాధిస్తూనే ఉన్నాయి పాపము, రెండవది మరణం. ఈ రెండింటి నుంచి బయటికి రావడానికి ప్రపంచంలో ఇంకా ఆధ్యాత్మిక పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరు నా పాపం పోగొడతారు, ఎవరు నన్ను మరణంలో నుంచి విడిపిస్తారని చాలామంది అనేక మతాల్లో వెతుకుతూ ఉన్నారు. అదే యేసుక్రీస్తు మనుషులకు ఇవ్వడానికి ఈ లోకంలోకి వచ్చి చేసిన గొప్ప పుణ్యకార్యం. కాబట్టి ఇవి రెండు యేసుక్రీస్తు ఈ లోకానికి చేయడానికి మనిషిగా ఆయన జన్మించినప్పుడు అది ఎంత గొప్ప పండుగ ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే అతిపెద్ద పండుగ క్రిస్మస్. ఎందుకో తెలుసా? నవంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రీ క్రిస్మస్ అనేది ప్రారంభమవుతుంది. నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు ఈ క్రిస్మస్ పర్వదినాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఒక పండగ 30 రోజులు ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందంటే అది ఒక క్రిస్మస్ మాత్రమే. ముఖ్యంగా యూరప్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి దేశాల్లో ఈ 30 రోజులలో మనుషులందరూ కూడా క్రిస్మస్ పండుగను చాలా గొప్పగా ఆచరిస్తారు. ఇది thanks giving మంత్గా తెలియచేస్తారు. ఇది గివింగ్ మంత్గా ఆచరిస్తారు. క్రిస్మస్ పండుగ దినాల్లో ఎవ్వరు కూడా దిగులు పడకూడదు. ఇది సంతోషించదగిన దినంగా అనేకులకు కానుకలు పంపిస్తారు, అనేకులకు బట్టలు ఇస్తారు, ఆహార పదార్థాలు ఇస్తారు, దిక్కులేని వారిని దర్శిస్తారు. ఎందుకో తెలుసా? ఇది ఒక గొప్ప ఆదరణ కలిగించే పండుగ, మనిషికి ఆదరణ ఇచ్చేటువంటి పండుగ, అందరూ సంతోషంగా ఉండాలని. కాబట్టి ఈ సందేశాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి, ఇది నిజంగా మనం ఆచరించాలా, ఆచరించకూడదా? అమెరికా లాంటి దేశంలో నాస్తికవాదం పెరిగిపోతూ ఉన్నప్పుడు అమెరికా దేశంలో చాలామంది నాస్తికులు ఏం చేస్తున్నారంటే స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీలలో జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్ వేడుకలు, ప్రీ క్రిస్మస్ వేడుకలను నిరోధించే దిశగా పనిచేస్తున్నారు. ఎందుకు? క్రిస్మస్ అనేది జరగకపోతే అసలు క్రీస్తు అనే పదమే వినపడదు కదా. అసలు క్రీస్తు అనే వ్యక్తి పుట్టకపోతే ఆయన యొక్క మరణాన్ని గురించి ఆలోచించే వాళ్ళే ఉండరు కదా. అందుకే లోకంలో క్రిస్మస్ పండుగని ఎవరు నిరోధిస్తారంటే, ఎవరు తమ వాదనలు దానికి వ్యతిరేకంగా వినిపిస్తారంటే క్రీస్తు యొక్క విరోధులు. భూమి మీద దేవుని యొక్క వాక్యంలో లూకాసువార్త 2వ అధ్యాయంలో తెలియచేయబడినటువంటి మాట, భూమి మీద తనకు ఇష్టలైన మనుషులకు సమాధానం కలుగునుగాక అని దేవతలు తెలియచేశారు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన సువార్తను విని, ఆయన జన్మదినాన్ని విని పరవశించి ఆయన దగ్గరకు వచ్చి ఆ ప్రవచనాలను గైకొని ఆయన్ని విశ్వసిస్తారో అలాంటి వారందరికీ కూడా భూమి మీద సమాధానం కలుగుతుంది. ఏ విషయంలో సమాధానం? నేను మొదటిగా చెప్పిన రెండు విషయాలు. పాపం విషయంలో నీకు నెమ్మది దొరుకుతుంది. మరణములో ఒకరోజు నీవు మరణించినా కూడా ఆ మరణం తర్వాత నీవు దేవునితో ఉంటావు అనేటువంటి నమ్మకం నీకు దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా యేసుక్రీస్తు దగ్గరకు వస్తే మీకు సమాధానం దొరుకుతుంది, రక్షణ దొరుకుతుంది, పాప పరిహారం జరుగుతుంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి యేసుక్రీస్తుగా ఈ లోకంలో అవతరించారు. ఆయన నమ్ముదాం, విశ్వసిద్దాం. ఆయన యొక్క జన్మదినాన్ని ఘనంగా మన సంఘాలతో, సంఘానికి బయటున్న వ్యక్తులతో మనం జరుపుకొని ప్రభువుని స్తుతించి మహిమపరుద్దాం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రభు మనం దీవించునుగాక. ఆమెన్.